సంస్కృతంలోనూ ఇంగ్లీష్లోనూ రెండు ఒక సామెత ఉంది. ఇంగ్లీష్లో సామెత ఏంటంటే two birds at one shot, అంటే ఒక తుపాకీ గుండు పేలిస్తే రెండు పక్షులు దొరికాయి ఆయనకి. అంటే ఒక్క పని వల్ల రెండు ఫలితాలు, ఏ పని చేసినా అలా పని చేయాలి అంటారు. అలాగనే సంస్కృతంలో సామెత ఏకక్రియా ద్వ్యర్థికరి అన్నారు. ఒక పని చేస్తే, ఒక కర్మ చేస్తే రెండు ఫలితాలు లభిస్తే అద్భుతంగా ఉంటుంది. అదే కదా మనకు కావాల్సింది. కానీ ఇక్కడ మన రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో ముగ్గురు ఈ సంవత్సరం నుంచి మనల్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక గుడికి వస్తే, స్వామిని సేవిస్తే, గుడికి యథాశక్తిగా మనము మనకు ఉన్నటువంటి సంపదలోంచి కొంత సమర్పిస్తే, లేదు శ్రమదానం కూడా చేయవచ్చు, గుడిని బాగు చేయవచ్చు, ఊడవచ్చు, కడగచ్చు, ముగ్గులు పెట్టచ్చు, మరి గుడిని కాపలా కాయచ్చు. ఈ విధంగా ఏ విధమైనటువంటి సేవ చేసినప్పటికీ కూడా ఏకక్రియా ద్వ్యర్థికరి, two birds at one shot కాదండి, three birds at one shot, ఏకక్రియ three అర్ధికరి, మూడు ఫలితాలను ఇచ్చేటువంటిది అన్నమాట. అటువంటి విశేషము మన దేవాలయంలో ఉన్నది. మనము చేస్తున్నటువంటి ఈ దీపోత్సవం వలన ఆ ముగ్గురు యొక్క అనుగ్రహం, అంటే ప్రతి సంవత్సరం మనం ఫలితం పొందుతున్నాం, కానీ ఈ సంవత్సరము త్రిగుణీకృతమైనటువంటి మూడు రెట్ల పుణ్యాన్ని మనం సంపాదించుకుంటున్నాము. ఇక ముందు నుంచి కూడా స్వామి దర్శనము వలన మూడు రెట్ల ఫలితం మనకు లభిస్తుంది. అటు గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము, ఇటు రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి యొక్క అనుగ్రహము, అలాగనే వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము, అలాగనే రాహుకేతువుల యొక్క అనుగ్రహము. రాహుకేతువుల అనుగ్రహం అంటే ఏమిటంటే వారు మనల్ని బాధ పెట్టకుండా ఉండటమే. మన జాతకంలో వారి వలన కలిగేటువంటి దోషములను మనకి కలగజేయకుండా ఉండటమే ఆ రాహుకేతువుల యొక్క అనుగ్రహం కలగటము అన్నమాట. అందువల్ల అటువంటి మూడు గుణాలైనటువంటి ఫలితం మనకి లభిస్తూ ఉన్నది రామలింగేశ్వర స్వామి దర్శనం చేయటం వల్ల.